Hello foodies, welcome to my YouTube channel Let's Cook with Pravalika. ఈరోజు బెండకాయ బరడా ఎలా చేసుకుంటారో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ప్రాసెస్ ఏంటో చూద్దాం. బెండకాయలు, ఆనియన్, కరివేపాకు, టొమాటోస్ అండ్ శనగపిండి. ఇప్పుడు ముందుగా తీసుకున్న శనగపిండిలో ఒక చిటికెడు పసుపు, చిటికెడు salt, half tablespoon garam masala వేసి కాస్త వాటర్ని యాడ్ చేసి శనగపిండిని బాగా కలుపుకోవాలి. శనగపిండి ఇక్కడ చూయిస్తున్న కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్లో ఈ శనగపిండి బ్యాటర్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న శనగపిండి బ్యాటర్ అనేది కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలకి బాగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కాస్త హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో కలిపి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు వేసిన తరువాత ఆయిల్లో బెండకాయలు అనేవి బాగా కలిసేంత వరకు, విరివిరిగా అయ్యే వరకు కాస్త కలుపుకోవాలి. ఇలా బెండకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. అండ్ ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఇలా కాస్త కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కాస్త హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో కాస్త ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కాస్త కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది కాస్త లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసి కాస్త మగ్గనిచ్చుకోవాలి.
ఇలా ఒకసారి బాగా కలిపేసి దీనిపై ఒక మూతను ఉంచి ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మూతను తీసి చూస్తే మన వేసిన టమాటో అనేది కాస్త సాఫ్ట్గా అవుతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిర్చి అండ్ సాల్ట్ అనేది బాగా కలిసిపోయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపై ఒక మూతను ఉంచి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూతను తీసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని చూస్తే మన బెండకాయ బరడా అనేది రెడీ అయిపోయినట్టే. దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ బరడా రెడీ. బాగుంది కదండి recipe. Please try out my recipe and subscribe to my YouTube channel. Thank.